రాష్ట్ర వ్యాప్తంగా సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో రైతు సంఘాలు, ప్రజల సంఘాల ఆధ్వర్యంలో కలెక్టరేట్ కార్యాలయ వద్ద ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. అందులో భాగంగా పల్నాడు జిల్లా నరసరావుపేట కలెక్టర్ కార్యాలయం వద్ద జరిగిన ధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి I K F All India Kisan Federation రాష్ట్ర అధ్యక్షులు రెడ్డు భాష మాట్లాడుతూ, రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర ఇవ్వడం లేదని, మిర్చి రైతులు పూర్తిగా నష్టపోయారని, మద్దతు ధర ఇరవై ఐదు వేల రూపాయలు ప్రకటించి కేంద్ర ప్రభుత్వం నేరుగా కొనాలని, పల్నాడు జిల్లాకు తలమానికమైన వరికపొడిశాల ప్రాజెక్టుకు నిధులు కేటాయించి వెంటనే ప్రారంభించాలని అన్నారు.
మరి కలెక్టర్ ఆఫీసుల ముందు ధర్నా కార్యక్రమాన్ని రైతు సంఘాలు, ప్రజా సంఘాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే మన పల్నాడు జిల్లా కలెక్టర్ ఆఫీస్ వద్ద ఈరోజు ధర్నా కార్యక్రమాన్ని చేపడుతూ ఉన్నాం. మరి ముఖ్యంగా మనం చూసుకునే మాట అయితే ఈ దేశంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, రైతు వ్యతిరేక చర్యలను చేపడుతూ ఉన్నాయి. మేము రైతుల కోసమే పనిచేస్తున్నాము, రైతుల ప్రభుత్వము, అన్నదాత సుఖీభవ అని చెప్పి ఆయన ఒక డైలాగ్, కేంద్రం ఉన్న ఆయన ఒక డైలాగ్ చెప్తే ఇక్కడ రాష్ట్రంలో ఉన్న ఇంకా ఆయన మేము రైతులము, అసలు రైతుల కోసమే మేము పుట్టామన్నట్టుగా ఈ ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మాట్లాడుతూ ఉన్నాయి. ఒకసారి వారి యొక్క వాగ్దానాల్ని మనం పరిశీలన చేసుకునే మాట అయితే మరి కేంద్రంలో ఉన్న బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం మరి రైతుల సమస్యల్ని పరిష్కారం చేయండి, మీరు పెట్టే మరి నల్ల చట్టాలను మేము రైతులుగా వ్యతిరేకిస్తున్నామని చెప్పి దాదాపు పదమూడు పద్నాలుగు నెలల పాటు మరి ఢిల్లీ సరిహద్దుల్లో మరి ధర్నా కార్యక్రమాలు, నిరాహార దీక్షలు చేపట్టినప్పటికీ కేవలం ఎన్నికల్లో మరి గెలవడం కోసమే గతంలో మరి మీ యొక్క డిమాండ్స్ని మేము ఒప్పుకుంటున్నాము, మేము వాటిని అమలు చేస్తామని చెప్పి వాగ్దానం చేసి ఎన్నికల అనంతరం మరి వాటిని గాలికి వదిలేసిన పరిస్థితి మరి మనం చూస్తూ ఉన్నాం. మరి ఇటీవల దాలేవాలా అనే మరి రైతు నాయకుడు మరి ఆమా నిరాహార దీక్ష కూడా చేయడం జరిగింది. మరి మీ ఒప్పందాల్ని, మీ యొక్క డిమాండ్స్ని మేము ఒప్పుకుంటున్నాము, మేము అమలు చేస్తామని చెప్పి ఒకవైపు వాగ్దానాలు ఇస్తూనే మరి రెండో వైపు రైతులకు అన్యాయం చేయడం కోసం ఈ ప్రభుత్వాలు పనిచేస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మన పల్నాడు జిల్లాలో మనం చూసే మాట అయితే మరి వరికపూడిశెల ప్రాజెక్టు మరి ఎప్పటి నుండో ఉన్న డిమాండ్ అది. ఈ ప్రాజెక్టు కానీ మరి నిర్మాణం జరిగే మాట అయితే వేల ఎకరాలు మరి పంటలు పంట పండించుకోవచ్చు. మరి కొన్ని వందల గ్రామాలకు మంచినీటి వసతి కూడా ఏర్పడుతుంది. కాబట్టి ఈ పద్ధతుల్లో ఆ ప్రాజెక్టుని పూర్తి చేయాలని చెప్పి ఎప్పటి నుండో అది డిమాండు ఈ ప్రాంతంలో ఉంది. మరి ఎన్నికలకు ముందు గత ప్రభుత్వం మరి శంకుస్థాపన చేయడం, ఆ శంకుస్థాపన చేసిన దాన్ని మేము మేము పూర్తిగా దీన్ని నిర్మాణం చేస్తామని చెప్పి ఈ కూటమి ప్రభుత్వం కూడా గతంలో వాగ్దానం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని కూడా మరి గాలికి వదిలేయడం జరిగింది. అంతేకాదు, రైతు పండించిన పంటకు ఒకవైపున గిట్టుబాటు ధర లేదు, రెండో వైపున కల్తీ ఎరువులు, కల్తీ పురుగు మందుల వల్ల కొనబోతే కొరివి, అమ్మబోతే అడవి పద్ధతుల్లో ఈ ఇక్కడ ఈ పద్ధతుల్లో మరి రైతులు అన్యాయానికి గురవుతున్నారు. కాబట్టి ప్రభుత్వం మరి రైతుల గురించి ఆలోచన చేసే ప్రభుత్వం అయితే రైతు సమస్యలు మరి పట్టించుకొని రైతు సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతుల కోసమే మరి మేము ఉన్నామనే పద్ధతిలో ఉన్నారు. కాబట్టి రైతు సమస్యలు పరిష్కారం చేస్తేనే మీకు మనుగడ ముందు ముందు మనుగడ ఉంటుందని చెప్పి మేము A I K F All India Kisan Federation తరఫున డిమాండ్ చేస్తూ మీ మా యొక్క హక్కు రైతు రైతుల హక్కులను మేము సాధించుకోవడం కోసం ఎంత ఎంత ఉద్యమమైనా మేము చేపడతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నా కామ్రేడ్స్.
రైతు కూలీ సంఘం.